రుద్రంగి బీజేపీ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలనలో చేసిన కార్యక్రమాల గురించి బీజేపీ మండల అధ్యక్షుడు కర్ణవత్తుల వేణు ఆధ్వర్యంలో మండల శాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న స్థానిక ఎన్నికల బీజేపీ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ప్రతి ఇంటికి తిరుగుతూ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రధాని మోదీ చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, అలాగే ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించాలని కోరారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను బయటపెడుతూ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయక మాటలతో ఎలా మోసం చేస్తున్నారో ప్రజలకు వివరించి చెప్పి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్కు తగిన బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పడాల గణేష్, గండి శ్రీనివాస్, నేవూరి కిషన్, గడ్డం గణేష్, గసికంటి వెంకట్, అక్కినపల్లి నరసింహరావు, మొగుళ్ళ శ్రీహరి పాల్గొన్నారు.
లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాటి గురించి చర్చ. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అవినీతి కానీ, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలు, ఈరోజు రైతు రైతులది దీనవ స్థితిలో ఉన్నారు.
ఏమని చెప్తాను? ఆయన లోపల కుర్చీలు ఉన్నాయి. ఉన్నాయి.
మహిళలకు ఇస్తాన తులం బంగారం అది ఇవ్వలేదు.
ఎవరో ఉందా? రూమ్ రూమ్లో ఉన్నాయి. ఎవలే?
నిరుద్యోగులకు ఇస్తున్న జీవన భృతి అది ఇవ్వలేదు.
పోయే.
రైతులకు ఇస్తాన్న రైతు భరోసా అది ఇవ్వలేదు.
నువ్వు ఎవరికి చెప్పినావు కదా?
ఇటు ఇటువంటి కార్యక్రమాలను మనము ప్రజలకు తీసుకుపోయి వాళ్ళకు చైతన్యవంతులు చేసి, మరి మన ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు కానీ, కాంగ్రెస్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళ వైఫల్యాలను మనం ప్రజలకు తీసుకుపోయి చెప్పాలి.
నీకు ఎవరికి చెప్పినావు కదా?
ఇది మన అందరి బాధ్యత.